వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తనకు బీఫామ్ ఇస్తుందని ఆశిస్తున్నట్లు AICC training coordinator Mallepally Jagan ఆశాభావం వ్యక్తం చేశారు. కల్వకుర్తి పట్టణంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ, తాను గత 20 సంవత్సరాలుగా పార్టీలో సామాన్య కార్యకర్త స్థాయి నుండి అధ్యక్షునిగా, అధికార ప్రతినిధిగా, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షునిగా, యువజన కాంగ్రెస్ మాస్టర్ కోచ్గా పార్టీకి అనేక సేవలు అందించారని వెల్లడించారు. revanth reddy ఆధ్వర్యంలో పార్టీ అధికారంలోకి రావడానికి తన వంతు కృషి చేశానని తెలిపారు. ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తున్నట్లు చెప్పారు. తనకు nagarkurnool పార్లమెంటు పరిధిలో ఉన్న అందరి న్యాయవాదులు, కాంగ్రెస్ నాయకులు మద్దతు తెలుపుతున్నారని తెలియజేశారు. పార్టీకి కొత్త రకం కావాలని, కొత్త వారికి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. గత ఎన్నికల్లో ఓడిపోయిన వారికి మళ్లీ అవకాశం ఇవ్వకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని కోరారు.
పనిచేయగలిగినాం, పార్టీ కోసం పనిచేయగలిగినాం. అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొని మా సమయాన్ని, మా యొక్క మరి శక్తిని అంతా కూడా దారపోసి పార్టీని అధికారంలో ఇవ్వడానికి ప్రయత్నం చేసినాం. మరి revanth reddy గారు, మా పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క చేస్తున్నటువంటి సేవలను గుర్తించాలి. మరి మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు మా యొక్క సమిష్టమైనటువంటి స్థానం మరి మాకు ఈ పార్లమెంటుకు మరి అన్ని రకాల అర్హతన్నటువంటి వ్యక్తిని, నేను ఒక స్థానికంగా న్యాయవాదిని, మరి అనేక సంవత్సరాల పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని బీఫామ్ ఖచ్చితంగా నాకు కేటాయిస్తే పార్లమెంటులో మరి పార్టీ ఖచ్చితంగా ఎంపీగా గెలుస్తా, ఈ ప్రాంతానికి సర్వీస్ చేస్తా, ఈ ప్రాంతంలో అన్ని రంగాల్లో మరి అభివృద్ధి చెందడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి పార్టీ అధిష్టానాన్ని వేడుకోవడం జరుగుతుంది. మరి పార్టీ అధిష్టానం నన్ను గుర్తించి బీఫామ్ కేటాయించాలని వేడుకోవడం జరుగుతుంది. నా పేరు మల్లెపల్లి జగన్. నేను కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ట్రైనింగ్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. nagarkurnool జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షునిగా పదవి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ కొరకు పార్టీ అధిష్టానం కోసం దగ్గర గతంలోనే నేను అర్జీ పెట్టుకోవడం జరిగింది. నాతో పాటు మరో ఒక 20 మంది ఆ దరఖాస్తులు పెట్టుకున్నారనే వార్తలు వస్తున్న సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీ బీఫాము అడుగుతున్నటువంటి ప్రస్తుత సందర్భంలో నాకు గల అర్హతలు, నేను గత 20 సంవత్సరాల నుంచి ఒక సామాన్య కార్యకర్త నుండి తాలూకా స్థాయి ఒక అధ్యక్షునిగా, అధికార ప్రతినిధిగా, అదేవిధంగా మరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా, గతంలో యువజన కాంగ్రెస్ మాస్టర్ కోచ్గా అనేక పార్టీలో అనేక సేవలు అందించాను. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. 10 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొని పార్టీ పటిష్టత కోసం revanth reddy గారి నాయకత్వంలో మరి ఈరోజు అధికారంలోకి రావడానికి నా వంతు కృషి చేశాను. మరి గౌరవ మరి శాసనసభ్యులు, అదేవిధంగా మరి అనేక మంది ఏఐసిసి స్థాయి వరకు ఉన్నటువంటి అనేక నాయకుల మరి పరిచయాలు నాకున్నవి. మా అధినేత ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలను ఎప్పటికప్పుడు తూచా తప్పకుండా పాటిస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తున్న నాకు కాంగ్రెస్ పార్టీ మరి బీఫామ్ ఇస్తుందని ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే ఇటీవల గత నెల రోజుల నుంచి నేను బీఫామ్ కోసం నేను మరి కార్యకర్తలలో, నాయకుల్లో, మా పార్టీ క్యాడర్ను అందరినీ కూడా కలిసి నా యొక్క మద్దతు కోరడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా నాకు మద్దతు ప్రకటించారు.